హలో అండి అందరికీ. ఈరోజైతే మేము ధనుర్మాస పూజలు ఎలా చేసుకున్నాము, ఏంటి, సంక్రాంతి పండగ ఏ టైంలో చెయ్యాలి అన్నది చూద్దామండి. సంక్రాంతికి పెద్దలకి బట్టలు పెట్టుకుంటాం కదండి దేవుడి మాలని. మేమైతే మా ఊర్లో సంక్రాంతికి కనుమ ఉన్న రోజు కనుమ పండుగ చేసేవాళ్ళు కనుమ రోజు పెట్టుకుంటారు. సంక్రాంతి పండుగ చేసేవారు సంక్రాంతి పండుగ రోజు పెట్టుకుంటారు. 3 రోజుల పండుగ కదండి సంక్రాంతి పండుగ. భోగి, కనుమ, పెద్ద పండుగ, కనుమ పండుగ అంటాము మా ఊర్లో అయితే. ఈ 3 రోజుల్లో మాదైతే సంక్రాంతి పండుగ, మా అమ్మ వాళ్ళది కనుమ పండుగ అనమాట. మేము పెద్ద పండుగ రోజు పెడతాము. మ్యాక్సిమం చాలామందిది పెద్ద పండుగ ఉంటుందండి. పెద్ద పండుగ రోజు టైమింగ్స్ ఉంటాయన్నమాట. మంచి గడియల్లోనే పెద్దలకి బట్టలు అయితే దేవుడి మూల పెట్టాలన్నమాట. ఎవరెవరి తాలూకా పెద్దలు ఉంటారో వాళ్ళకి మాత్రం, పెద్దలకు మాత్రం దేవుళ్ళకంట చాలా రెస్పాన్సిబిలిటీగా పూజ అయితే చెయ్యాలనేసి మా ఊరు కోవిల్లో అయితే మొన్న చాలా చెప్పారండి. ఆ రోజు ఫోన్ పట్టుకెళ్ళలేదు, పట్టుకెళ్తే వీడియో తీసుకోవడానికి పర్మిషన్ అడిగి తీద్దునేమో. ఫోన్ అయితే కోవిలికి రోజు ఉదయాన్నే ధనుసు పూజ చేస్తున్నాను నేను. ధనుసు పూజ ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దామండి. ధనుసు మాసం నెల రోజులు నెలగంట ఎట్టిన కాంచి ధనుర్మాసం ప్రారంభం అవుతుందన్నమాట. ఈ ధనుర్మాసానికి తెల్లవారే 4 గంటలకల్లా లేచి స్నానం చేసి వేడి నీళ్ళతో చేయొచ్చండి. కార్తీక మాసం అయితే చల్ల నీళ్ళతోనే స్నానం చేయొచ్చు. ధనుర్మాసం అయితే వేడి నీళ్ళైనా పర్వాలేదండి. వేడి నీళ్ళతో స్నానం చేసేసి ఇల్లు శుభ్రం చేసుకొని ముందు తులసి కోట దగ్గర దీపం పెట్టేసి కోవిలికి వెళ్ళి దీపం పెట్టుకొని రావాలండి. ధనుర్మాసం నెల రోజులు తెల్లవారుజామునే అంటే వెలుతురు రాకముందే గుడిలో దీపం పెట్టాలన్నమాట. ఈ పూజ తాలూకా నియమం మెయిన్ ధ్వజస్తంభం దగ్గర అయితే దీపం పెట్టాలండి. తెల్లవారక ముందే దీపం పెట్టేసుకోవాలండి. ప్రతిరోజు నెల 30 రోజులు కూడా భోగి రోజు వరకు ఈ నియమంగా చెయ్యాలి. ఇది వైకుంఠ ఏకాదశి రోజు అయితే నేను కోవిలికి వెళ్ళాను. వైకుంఠ ఏకాదశి రోజు వీడియో అయితే తీశానండి. చాలా జనం వచ్చారండి. అస్సలు 4 గంటలు పట్టింది. తెల్లవారే 4 గంటలకి కోవిల దగ్గరికి బయలుదేరాము. 4 నుంచి మేము లైన్ కడితే ఇంటి దగ్గర అయితే 3:30కు బయలుదేరామండి. 3:30కి బయలుదేరితే 4కి అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి లైన్ కడితే ఉదయం 7:30కు బయటకు వచ్చామండి. ఆ రోజు చాలా బిజీగా ఉంది. రోజు అయితే మేము 5 గంటలకు బయలుదేరుతాము. 5కి బయలుదేరితే 5:30 కల్లా అక్కడికి వెళ్తాము. 6 అయ్యేలోపు దీపం పెట్టేసుకొని దేవుని దర్శనం చేసేసుకొని 6:15 కల్లా మళ్ళీ తిరిగి రిటర్న్ అయిపోతాము. ఎప్పుడైనా మధ్యలో శివాలయానికి వెళ్ళాలి అనిపిస్తే మాత్రం శివాలయానికి వెళ్తాము, లేకపోతే తిన్నగా డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తాము. ఇలా 7 లోపే ఇంటికి వచ్చేస్తాము. మేమైతే 4కి లైన్లోకి వెళ్ళిన వాళ్ళమి 7:30కి వచ్చామండి. 6:30కి వచ్చిన వాళ్ళు 7:30కి మాతో పాటే బయటకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు మా రిలేషన్స్ కూడా ఉన్నారనమాట. మీరు దూరేసి వెళ్ళిపోయారా లేకపోతే VIP ticket అంటే VIP ticket లేదన్నారు. దూరేసి వెళ్ళారా అంటే మాట్లాడేవారు కాదు. మా పక్కన మా తోటికోడలు అయితే ఫుల్ కామెడీ అండి. నేను దూరేసి వెళ్తే మాత్రం నేను దూరేసి వెళ్ళాను అని నేను ఒప్పుకుంటానండి. అంతేగాని దూరేసి మళ్ళీ నేను దూరలేదు, నాకు బోల్డు దేవుడు నన్ను రప్పించుకున్నాడు. వాళ్ళ మొండి మాటలు చూడండి, దేవుడు వాళ్ళని రప్పించుకున్నాడటండి. మమ్మల్ని రప్పించుకోలేదా? మమ్మల్ని కట్టకట్టల్లో పెట్టేసి అక్కడ లైన్ కట్టేసి కూర్చోమని చెప్పారా దేవుడు? మేము మూర్ఖంగా దూరితే దూరగలం కదండి. కానీ వాళ్ళ మాటలు చెప్తున్నాను, ఫుల్ కామెడీగా ఫన్నీగా దేవుడు భజన చేసుకుంటూ వెంకటేశ్వర స్వామి నామ స్మరణ చేసుకుంటూ అలా కామెడీ చేసుకుంటూ అయితే కూర్చుంటే, ఏంటి మీరుంటే టైంపాస్ బాగా అయిపోతుందండి అనేవారు. అయితే అలాంటి వీడియోలు తీస్తే వాళ్ళకి తెలియదు కదా, యూట్యూబ్ ఉందని అందరికీ తెలియదండి. వెంకటేశ్వర స్వామి కోవిల్లో చాలామంది లైన్లో కట్టి వాళ్ళతో ఫన్నీగా కూర్చొని జోకులు వేసుకుంటూ మళ్ళీ మధ్యలోనేమో దేవుని స్మరిస్తూ ఆ రోజైతే ఈ టైము 4 గంటల పాటు అందులో లైన్లో ఉన్నా సరే లైన్లో ఉన్నట్టు అనిపించలేదనమాట.
స్వామివారికి అయితే నైవేద్యం పెట్టి హారతిస్తున్నారు. డైరెక్ట్గా వాయిస్ అయితే వినండి.
లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ లక్ష్మీ వెంకటేశ్వర లక్ష్మీనారాయణ శ్రీరంగనాథ స్వామి గోదాదేవి అంబాతల్లి శ్రీ శ్రీరంగనాథ స్వామి శ్రీరంగనాథ స్వామి శ్రీరంగనాథ స్వామి లక్ష్మీనారాయణ ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః.
ఎంత బేగ వెలిగిసావు ఏ అమ్మా? నీది కాదు, నీది కాదు, నీది అనుకున్నాను. అమ్మాయి.
వాయిస్ అయితే విన్నారు కదా, చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఆ టైంలో గుళ్ళో ఉండడం మాత్రం. కోవిల్లో ఉండడం చాలా మనశ్శాంతిగా అనిపిస్తుందండి. మేమైతే ఆ టైంకి లోపలికి గర్భగుడి దగ్గరికే వెళ్ళిపోయే లోపలే కూర్చున్నామండి. ఈ నైవేద్యాలు అవి పెట్టారు. తర్వాత అయితే పెద్ద పండుగ అంటే సంక్రాంతి పండుగనే పెద్ద పండుగ అంటామండి. ఈ సంక్రాంతి పండుగకి అయితే పెద్దలకి బట్టలు పెడతారు, దేవుడి మాలలు పెడతారు. అలాగే పంతులు గారికి మనం ఆ రోజు ఏమి దానం ఇస్తామో అవి అయితే మనకు జీవితాంతం కొదవ ఉండదటండి. పెద్ద పండుగ రోజు, అదే సంక్రాంతి రోజు, భోగి రోజు, కనుమ రోజు, 3 రోజులు ఏమైనా. అందువల్లే పూర్వం ఎవ్వరికి ఏమి ఇచ్చినా సరే ఈ 3 రోజులే చేసేవారండి. మా ఊర్లో అయితే అలాగే చేసేవారు. చాకలి మంగలి ఎవరు వచ్చినా సరే అవి అన్నీ ఆ రోజే వాళ్ళకి ఇవ్వాల్సినవి అన్నీ ఇస్తూ ఉండేవారు అనమాట. అందరూ వచ్చేవారు చాలామంది. అందరికీ బియ్యాలు ఇచ్చిన వాళ్ళకి బియ్యాలు ఇవ్వడం, డబ్బులు ఇచ్చిన వాళ్ళకి డబ్బులు ఇవ్వడం. డబ్బులు తక్కువ అండి అప్పుడైతే, అన్నీ బియ్యాలే ఎక్కువ ఇచ్చేవారు. అవి ఇప్పుడు బట్టలు కానీ జీవితాంతం లోటు ఉండదటండి అవి ఇస్తే. మేము కూడా ధనుర్మాస పూజ చేసిన వాళ్ళు భోగి రోజు పట్టుకెళ్ళి స్వయంపాకం ఇస్తామండి. స్వయంపాకానికి పత్రకి తేడా ఉంటుంది. పత్ర అంటే చనిపోయిన వాళ్ళకి ఇచ్చేది పత్ర అంటారు. ధనుర్మాసం కానీ కార్తీక మాసం కానీ చేసి పూజ చేసి స్వయంపాకం ఇస్తే అది స్వయంపాకం అంటాం. రెండిట్లకి ఒకటే సామాన్లు, బియ్యము, అరటికాయ, ఎండుమిరపకాయలు, చింతపండు, పెసరపప్పు ఇవన్నీ కల్పిస్తారండి. ఉప్పు ఇవన్నీ, తోటకూర, అరటికాయలు, సేను దుంపలు ఇవన్నీ కలిపి ఒక ప్యాకింగ్ చేసి, పెండలం దుంపలు, గుమ్మడికాయ అండి మెయిన్, ఇవన్నీ కలిపి ఒక ప్యాకింగ్ చేసి అయితే పంతులు గారికి ఇస్తారు. కొబ్బరి బొండాము వీటినైతే ఇవే ఐటమ్స్ చనిపోయిన వాళ్ళకి ఇస్తారు. పంతులు గారికి స్వయం పాకం కింద పేరు మాత్రం వేరు అనమాట. పంతులు గారికి పూజ చేసి ఇచ్చేది స్వయం పాకం, చనిపోయిన వాళ్ళకి ఇచ్చేది పత్ర అంటాం అనమాట. రెండింటికి డిఫరెన్స్ అదండి మా ఊర్లో అయితే. మరి వేరే ఊర్లో ఏమైనా అంటారేమో నాకు తెలియదు. చూసారు కదా ఎంత లైన్ అని తెలుసండి. మేమైతే చాలా దూరం నుంచే లైన్ కట్టాము. మాది అనకాపల్లి పక్కనే చిన్న పల్లెటూరు అండి, ఉమ్మలాడ అనే గ్రామం. మేమైతే మా రామాలయానికే వెళ్ళేవాళ్ళం ప్రతి సంవత్సరమును. నేనైతే 4-5 సంవత్సరాలు మా పిల్లలతో పాటు వెంకటేశ్వర స్వామి కోవిలికి వెళ్ళాను. కానీ రామాలయానికి అయితే దగ్గరగా నడుచుకొని వెళ్ళిపోయేవాళ్ళం. ఇక్కడికి నడిచే వెళ్ళాను, కొద్దిగా దూరం అనమాట. అయితే ఈ సంవత్సరం అయితే ఎక్కువగా ఈ నెల వచ్చేసరికి, ధనుర్మాసం వచ్చేసరికి ఎక్కువ మంది చనిపోతూ ఉంటారండి. అందులో చనిపోయారు. మా ఊర్లో ధ్వజస్తంభం లేకపోతే పూజ చేయకూడదట కదా.
అందువల్ల ఇంకా ఊర్లో పూజలు చేయట్లేదు సరిగా. ఒక రోజు ఉంటే ఒక రోజు ఎవరికో చనిపోతున్నారు, అలా మధ్యలో గ్యాప్లు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి వెంకటేశ్వర స్వామి కోవిలికి వెళ్ళిపోదాం అనుకొని ఇంకా అక్కడి నుంచి ఫస్ట్ రోజు మాత్రం ఊర్లోకే వెళ్ళాను. సెకండ్ టైం నుంచి వెంకటేశ్వర స్వామి కోవిలికి వెళ్ళిపోయాం. అక్కడ ధ్వజస్తంభం ఉండడం వల్ల ఎవరికి ఏదైనా ఏటైనా పూజలు మాత్రం ఆపరన్నమాట. ఎప్పుడు పూజలు చేస్తూ ఉంటారు. మా ఊర్లో ధ్వజస్తంభం లేదండి. ధ్వజస్తంభం లేక పూజలు చేయకూడదట, ఊరంతటికీ వర్తిస్తుందట, ఎవరు చనిపోయినా చేయకూడదట. అలా మా ఊర్లో చాలామంది ఈ సంవత్సరం అయితే చనిపోయారు. అందరూ ముసలి వాళ్ళు వెళ్ళండి. అందువల్ల ఇంకా ఊర్లో పూజలు అయితే అలా. మీ ఊర్లో కూడా ఇలా అనుకుంటారా, ధ్వజస్తంభం లేకపోతే పూజలు చేయకూడదని? మరి అదైతే నాకు ఎంతవరకు కరెక్టో తెలియదు. ఎవరూ చేయరు, గుడి మూసేస్తారు ఆ రోజు. మా ఊర్లో కూడా చాలా బాగా చేస్తాం అన్నమాట. మేలుకొలుపులు పాడుకుంటూ ఊరంతా భజన చేసుకుంటూ ఉదయాన్నే 5 గంటలకే పాసురాళ్ళు అంటారు, అవి ఏవైతే పద్యాలు పాడుకుంటూను వచ్చిన వాళ్ళైతే ఇవి పాడి ఊరంతా మేలుకొలుపులు పాడుకుంటూ లేపుతారండి దేవుణ్ణి. స్వామిని లేపుతారు, ఊర్లో ఉన్న వాళ్ళందరినీ లేపుతారు. నెలగంట పెట్టిన కాంచి ముగ్గులు అయితే వేరుగా పెడతాం మా ఊర్లో. ఆ ముగ్గులకు కూడా జంతువుల పేర్లేనండి, పాము, తాబేలు ముగ్గులండి. ఇంకా ఏవో పేర్లు ఉన్నాయి, మర్చిపోయాను నేనైతే. అవి మనకి ఇంట్లోకి ఎటువంటి హాని కలగకుండా ఉండడానికి ముందునే జంతువుల ముగ్గులు అయితే వేస్తారు. అయితే నెలగంట పెట్టిన కాంచి ఎక్కువ మందిగా చనిపోతారండి. చనిపోయిన వాళ్ళైతే స్వర్గానికి వెళ్తారు అని ప్రీతి తండ్రి. నెల రోజుల్లో ఎప్పుడు చనిపోయినా బాగా స్వర్గానికి వెళ్తారు, మంచి చేశారు వాళ్ళైతే అందరికీ మంచి చేశారు అని చెప్పుకుంటారు మా ఊర్లో అయితే. మరి మీ ఊర్లో ఏమి అనుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఊరి వెంకటేశ్వర స్వామి కోవులను అయితే ఇలా అలంకరించారండి, చాలా అందంగా అలంకరించారు. మా ఊరు అంటే అనకాపల్లి వెంకటేశ్వర స్వామి కోవుల్లో ఇలా రామావతారం పెట్టారు. ఉత్తర ద్వార దర్శనానికి అయితే వెళ్ళానండి. ఉత్తర ద్వార దర్శనం దగ్గర రామావతారం అయితే పెట్టారండి. చాలా అందంగా డెకరేట్ చేశారు ఈ సంవత్సరం. ఈ సంవత్సరం అయితే ఒకే ఒక్క రోజు చిన్న తిరుపతి వెళ్ళడం వల్ల వెళ్ళలేదు కానండి, రోజు కంటిన్యూషన్గా వెళ్ళానండి. ఈ సంవత్సరం ఒక రోజు కూడా మానేయకుండా వెళ్ళాను. నెలగంట పెట్టిన కాంచి నెల రోజులు కూడా భోగి వరకును. భోగి ఇంకా రేపు వెళ్తానన్నమాట భోగికి. ఈ రోజైతే వీడియో పెడదాం అనుకుంటున్నాను, మరి అవుతుందో లేదో తెలియదు. చాలా అందంగా అలంకరించారు వెండి తొడుగుతో అయితే స్వామివారిని. 3 రోజులు 4 రోజులు ఒక అవతారాన్ని పెడతారండి. అలా 9 అవతారాలు కూడా పడతారు. ఇప్పుడు నేనైతే వీడియో పెట్టేటప్పుడు అయితే కల్కి అవతారం ఉన్నాడు స్వామి. బుద్ధ అవతారం తర్వాత కల్కి అవతారం అండి. అంటే అదే వైకుంఠ ఏకాదశి రోజు కల్కి అవతారం పెట్టారు. రేపు స్వామి అవతారం పెట్టేస్తారట భోగి రోజు అయితే. ఇలా ఎంట్రన్స్ అయితే చాలా అందంగా అలంకరించారు. ఇది బయటికి వచ్చేసేటప్పుడు అలంకరించడానికి తీయాలనిపించేసి తీసేస్తానండి వీడియో.
వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి. కార్తీక మాసానికి ధనుసు మాసానికి చిన్న డిఫరెన్స్ చెప్తానండి. కార్తీక మాసం అయితే సాయంకాలం గుడికి వెళ్తాము, ధనుసు మాసం అయితే ఉదయాన్నే గుడికి వెళ్తామండి, తెల్లవారుజామునే. ఈ చలికి అందరూ బేగా లెగరు అనేసి ఇలా పెట్టారు అని నా అభిప్రాయం అండి. ఈ లెగిసి బద్ధకాన్ని అయితే వదులుతాము. చలికాలం అయితే లెగాలనిపించదు కదా ఎవరికి. అందుకే ఈ రెండు మాసాలకి డిఫరెన్స్, రెండు కూడా ఒకేలాగే పూజ చేస్తాము, కానీ డిఫరెన్స్ అయితే ఇదే ఉంటుంది. ఇలా వస్తుంటే హరిదాసు బయటకు వచ్చేసేటప్పుడు హరిదాసు వచ్చాడండి. అతనికి వీడియో తీసాను, చిన్నది క్లిప్పు. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దండి. ఈ వెంకటేశ్వర స్వామి కోవిల్లో రాముడు ఉన్నాడు, ఆంజనేయ స్వామి ఉన్నారు, సత్యనారాయణ స్వామి ఉన్నారు, కృష్ణుడు ఉన్నారు, అన్ని దేవుళ్ళు ఉన్నారండి. ఒక దగ్గరికి వెళ్తే అన్నీ కూడా దర్శనం చేసుకొని రావచ్చు అనమాట. ఇది ఆంజనేయ స్వామిది, ఇందాక రాముడిది, సత్యనారాయణ స్వామి. Thank you for watching అండి. Please like, share, subscribe.